ఇస్సాకు రిబ్కాల కథ బైబిల్ చరిత్రలోనే ముఖ్యమైన సంఘటన. అబ్రహాము తన కుమారుడు ఇస్సాకు కోసం కనాను స్త్రీలను కాకుండా తన బంధువుల మధ్య నుండి భార్యను వెతకాలని నిర్ణయించుకున్నాడు. అందుకు తన సేవకుడిని పంపించాడు. తన సహోదరుడు నాహోరు కుటుంబం వద్దకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. సేవకుడు అలా వెళ్తూ ఉండగా మధ్యాహ్న సమయం అయినందున తను నీళ్లు తాగాలి అనుకున్నాడు. తను బావి వద్ద ఆగి, దేవా, నాకును నా ఒంటెలకు ఎవరైతే నీళ్లు పెడతారో వాళ్ళనే ఇస్సాకుకు భార్యగా నీవు ఎన్నుకున్నావని నాకు తెలుస్తుంది అని యెహోవాకు మొరపెట్టాడు. అదే సమయంలో అక్కడకు రిబ్కా వచ్చింది. వచ్చి తనకును ఒంటెలకు నీళ్లు పెట్టింది. రిబ్కా అందం, దయా, వినయంతో కూడిన వ్యక్తిత్వం సేవకుడి మనసును గెలుచుకుంది. రిబ్కా అబ్రహాము కుటుంబానికి చెందినదని తెలుసుకున్న సేవకుడు రిబ్కా తల్లిదండ్రులకు అన్ని వివరాలు చెప్పి ఆమెను ఇస్సాకు భార్యగా ఇచ్చే అనుమతిని పొందాడు. రిబ్కా కూడా తనతో రావడానికి అంగీకరించింది. తరువాత రిబ్కా ఇస్సాకును కలుసుకుంది. ఇస్సాకు ఆమెను చూసి ఎంతగానో ఆనందించాడు. రిబ్కాను ప్రేమతో తన భార్యగా స్వీకరించాడు.